ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తెలంగాణ శాసనసభ ఆమోదం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తెలంగాణ శాసనసభ ఆమోదం తెలిపింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దళితులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పార్టీలో ప్రభుత్వంలో ఎస్సీలకు కాంగ్రెస్ పార్టీ ఎన్నో అవకాశాలు ఇచ్చిందన్నారు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే పార్టీలో ప్రభుత్వంలో ఎస్సీలకు కాంగ్రెస్ పార్టీ ఎన్నో అవకాశాలు అయితే కల్పించింది. ఎస్సీ వర్గీకరణ బిల్లుపై చర్చ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడారు. బాబు జగ్జీవన్ రాయ్కు కేంద్రంలో వివిధ శాఖల బాధ్యతలు అయితే అప్పగించారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దేశంలోనే తొలిసారిగా ఎస్సీ వ్యక్తి దామోదరం సంజీవయ్యను సీఎంగా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఉమ్మడి రాష్ట్రంలోనూ కూడా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం జరిగింది. దశాబ్దాలుగా సాగిన పోరాటంలో ఎంతోమంది ప్రాణాలకు అర్పించారు. రెండు వేల నాలుగులో ఉషా మెహ్రా కమిటీ వేసిన సమస్య వేసి సమస్య పరిష్కరించడానికి కాంగ్రెస్ ప్రయత్నించింది. ఇన్నాళ్లకు నేను సీఎంగా ఉండగానే సమస్య పరిష్కారం రావడం సంతోషకరం. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన గంటలోపే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం ప్రకటించాం. వెంటనే ఉత్తమ్ నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం కూడా నియమించాం. మంత్రివర్గ ఉపసంఘం సూచనల మేరకు షమీం అఖ్తర్ కమిషన్ నియమించాం. కమిషన్ ప్రజల నుంచి ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క ప్రతిపాదనలు స్వీకరించింది. కమిషన్ నివేదికను ఏమాత్రం మార్చకుండా ఆమోదించాం. యాభై తొమ్మిది ఎస్సీ ఉపకులాలపై మూడు గ్రూపులుగా కమిషన్ విభజించింది. యాభై తొమ్మిది కులాలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా పొందిన ప్రయోజనాలు ఆధారంగా కమిషన్ సిఫార్సు చేసింది అని సీఎం వివరించారు. ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించిన సభ్యులకు సీఎం కృతజ్ఞతలు అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు అయితే ఆమోదం పొందింది అసెంబ్లీ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.